హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. మీరు జాయిన్ అవ్వండి, మీకు 100% యూస్ఫుల్గా ఉంటుంది. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఉన్నటువంటి పీడిఎఫ్ నోట్స్, మెటీరియల్స్, అదేవిధంగా daily current affairs update, short notes, revision notes అన్నీ మీకు ఫ్రీగా అందించబడతాయి. దాంతోపాటు Zafar Education యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా యాప్ని డౌన్లోడ్ చేసుకొని 5 స్టార్ రేటింగ్ ఇవ్వండి. మన యొక్క యాప్లో కూడా అన్ని రకాల ఫ్రీ పీడిఎఫ్ నోట్స్, మెటీరియల్స్ అందుబాటులో ఉన్నాయి. దాంతోపాటు అన్ని రకాల టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ అప్లోడ్ చేసి పెట్టాను. సో అవన్నీ మీకు ఫ్రీగా అందుబాటులో ఉన్నాయి. తప్పకుండా మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని, రిజిస్ట్రేషన్ చేసుకొని, మీరు మెటీరియల్స్ అండ్ పీడిఎఫ్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే అవి మీకు కనిపిస్తాయి. అదేవిధంగా మనకు అన్ని రకాల టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. డిఎస్సికి సంబంధించిన టెస్ట్ సిరీస్లు ఉన్నాయి. అదేవిధంగా టెట్కి సంబంధించిన paper 1, paper 2, social and science, maths and science, social సంబంధించిన అన్ని రకాల టెస్ట్ సిరీస్లు ఉన్నాయి. సో తప్పకుండా టెస్ట్ సిరీస్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే అవి మీకు కనిపిస్తాయి మిత్రమా. రైట్, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, ప్రభుత్వ పాఠశాలలో గణనీయంగా విద్యార్థుల చేరిక, గురుకులాలను దేశానికి ఆదర్శంగా తీర్చిదిద్దుతాం, గురుకులాల్లో fast action mechanism. So SC ST minority సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారు చెప్తున్నటువంటి అంశాలను ఇక్కడ ఇచ్చారు. దాదాపుగా తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వ పాఠశాలలో అత్యధికంగా విద్యార్థుల సంఖ్య పెరిగిందని చెప్తున్నారు. అదే సమయంలో మొన్న వచ్చినటువంటి మిగులు టీచర్లు ఉన్నారు. సో అలాంటి అంశాలని మీరు అంతా పట్టించుకోకండి మిత్రమా. ప్రిపేర్ అయ్యే మిత్రులు ప్రతి జిల్లాలో ఖాళీలు ఉంటాయి మిత్రమా. మీరు చదువుతూనే ఉండండి. తప్పకుండా డిఎస్సి నోటిఫికేషన్ కూడా వస్తుంది. ఎందుకంటే నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉన్నాయి. చాలా ప్రమోషన్స్ ద్వారా చాలా వేకెన్సీస్ ఏర్పడ్డాయి, రిటైర్మెంట్స్ అవుతున్నాయి. సో దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో ఇలా ప్రతి దాంట్లో మన యొక్క విద్యార్థుల సంఖ్య అయితే పెరగడం అయితే జరిగింది. సో ఈ ఆర్టికల్ మొత్తానికి అదే విషయం ఉంది, మంత్రి గారు చెప్పినటువంటి అంశాలు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. సో డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా అంటే కంపల్సరీ డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది. కొద్దిగా డిలే అవ్వచ్చు, కానీ నోటిఫికేషన్ అయితే 100% ఉంటుంది మిత్రమా. సో ఇక్కడ ప్రమోషన్ ద్వారా ఏర్పడిన ఖాళీలు కావచ్చు, పదవీ విరమణ ద్వారా ఏర్పడిన ఖాళీలకు వచ్చే టెట్ తర్వాత అయినా డిఎస్సి నోటిఫికేషన్ ఖచ్చితంగా జారీ చేయాల్సిందే. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. 100% నోటిఫికేషన్ వస్తుంది. దాంట్లో ఖాళీలు ఉంటాయి. ప్రతి జిల్లాలో ఎస్జిటికి సంబంధించిన నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఉంటాయి. స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి ఆ జిల్లాలో ఉన్నటువంటి వేకెన్సీస్ ఆధారంగా ప్రమోషన్ అయిన తర్వాత మిగిలినటువంటి పోస్టులకు 30%కి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నోటిఫికేషన్లో ఆ ఖాళీల్ని చూపించడం అనేది జరుగుతుంది స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి. సో మీరు ప్రతి ఒక్కరు ఒక అంశాన్ని గమనించుకునే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మిగులు టీచర్లు ఉన్నారు, సో దాన్ని గమనించండి. మిగులు టీచర్లు 21,000 ఇస్తూనే మళ్ళీ 15,611 మంది టీచర్ల కొరత ఉంది. మరి ఈ 21,000 మందిని వీళ్ళతో ఫిలప్ చేస్తారంటే వివిధ జిల్లాల్లో ఒక్కొక్క రకంగా ఒక్కొక్క విధంగా ఉంటుంది, ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. సో అలా అని ఆ జిల్లా టీచర్స్ని ఇంకో జిల్లాలో తీసుకురాచ్చే అవకాశం అనేది ఉండదు, దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. కాబట్టి ఈ 15,611 మంది టీచర్ల కొరత ఉంది కదా, సో ఇవి వర్క్ అడ్జస్ట్మెంట్ చేసిన తర్వాత సో మిగిలినటువంటి దీంట్లోకి వెళ్ళి నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా డిఎస్సిలో ఇవ్వడం, డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ వేకెన్సీస్ అనేది చూపించడం అనేది జరుగుతుంది, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. రాష్ట్రం మొత్తంలో లెక్కలు తీసినప్పుడు ఒక విధంగా ఉండొచ్చు, సో ఆ జిల్లాల వారీగా లెక్కలు తీస్తున్నప్పుడు ఆ లెక్కలు అనేటివి మారుతాయి. సో ప్రతి జిల్లాలో నెంబర్ ఆఫ్ ఎస్జిటి వేకెన్సీస్ అయితే ఉన్నాయి మిత్రమా. మీకు ప్రతి జిల్లాలో ఉన్న ఖాళీల వివరాలను ఎస్జిటికి సంబంధించి మీకు క్లియర్గా నేను చెప్పే ప్రయత్నం అయితే చేశాను. వచ్చినటువంటి అంశాలన్నింటినీ మీకు క్లియర్గా ఇంతకుముందే మీకు చెప్పాను. ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ఎస్జిటి ఖాళీల వివరాల్ని, ప్రమోషన్ అప్పుడు ఉన్నటువంటి ఖాళీల వివరాల్ని, ప్రమోషన్ తర్వాత అయినటువంటి ఖాళీల వివరాల్ని మన యొక్క యూట్యూబ్ ఛానల్లో చెప్పాను. సో ఎవరికైనా చూడని వారు, మీ జిల్లా సంబంధించిన ఖాళీల వివరాలు తెలియని వారు ఉంటే మన యూట్యూబ్లో ఉంది. సో జిల్లాల వారీగా ఖాళీల వివరాలు ఒకసారి దాన్ని మీరు చూసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. సో మీరు ప్రతి జిల్లాలో ఎస్జిటి ఖాళీలు ఉంటాయి, మళ్ళీ చెప్తున్నాను మిత్రమా, మీరు కాన్సన్ట్రేట్గా చదివే ప్రయత్నం చేయండి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఖాళీల ఆధారంగా 30% అనేది డైరెక్ట్ రిక్రూట్మెంట్లో ఇవ్వడం అనేది జరుగుతుంది కాబట్టి సో దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రయత్నం చేయండి. రైట్, ఇక డిఎస్సి కష్టమా? సో ఇలాంటి ఏం ఆలోచనలు, ప్రతిసారి డిఎస్సి వస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది, జాబ్స్ వస్తాయి. సో దాన్ని మాత్రం మీరు మర్చిపోకండి. నోటిఫికేషన్ నెక్స్ట్ టెట్ వస్తుంది, మరి టెట్ వచ్చిన తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండే ప్రయత్నమే చేయండి మిత్రమా. నెక్స్ట్ ఇక నవంబర్లో టెట్ నోటిఫికేషన్ అంటున్నారు, నవంబర్లో టెట్ నోటిఫికేషన్ ఇస్తారు. మరి టెట్లో ఏమైనా మార్పులు చేయబోతున్నారు? సో టెట్లో మార్పులు చేస్తే ఎలాంటి మార్పులు చేయొచ్చు? సో ముఖ్యంగా టెట్లో ఎలాంటి మార్పులు అభ్యర్థులు కోరుకుంటున్నారంటే ముఖ్యంగా పేపర్ 2కి సంబంధించి మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళు సపరేట్గా మ్యాథ్స్కి సంబంధించిన వారు మ్యాథ్స్ పేపర్ ఉండాలి, అదేవిధంగా బయోసైన్స్కి సంబంధించిన వారు బయోసైన్స్ పేపర్ అనేది ఉండాలి, సపరేట్ సపరేట్గా పేపర్స్ ఉండాలి. అదేవిధంగా language pandit and school assistant తెలుగుకు సంబంధించిన సపరేట్గా పేపర్ ఉండాలి అనేది అభ్యర్థుల నుండి వస్తున్నటువంటి ప్రధానమైన డిమాండ్ మిత్రమా. సో ప్రభుత్వం మరి ఈ రాబోయే టెట్లో ఎలాంటి అయినా మార్పులు చేయబోతుందా అంటే సో మనకైతే అఫీషియల్గా అయితే ఎలాంటి మనకు సమాచారం అయితే లేదు, కానీ మొత్తానికి కొన్ని మార్పులు అయితే చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అవి ప్రభుత్వ టీచర్లు రాయడానికి టెట్ రాయాలని సుప్రీంకోర్టు ఇచ్చిన నేపథ్యంలో జీవోలో కొన్ని మార్పులు చేయబోతున్నారు అనేది అఫీషియల్గా మనకు ఉన్నటువంటి సమాచారం. కానీ మరి పేపర్లలో ఏమైనా చేంజ్ చేయబోతున్నారా, maths and science separate separate paper ఇవ్వబోతున్నారా అనే అంశాల్ని మనమైతే ఊహాజనితంగా కొందరు నిన్న వాట్సాప్లో రాయడం జరిగింది. సో వాటిని ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. వాట్సాప్లో కొందరు రాయడం జరిగింది, సో భారీ మార్పు చేయబోతున్నారు అలా అని. సో ఇది ఊహాజనితమైన వార్త మాత్రమే, న్యూస్ని మాత్రమే ఇలా పేపర్ వాట్సాప్ స్టేటస్లో కావచ్చు ఇలా పంపించడం అనేది జరిగింది. ఇది ప్రభుత్వం ఇలాంటిది నిర్ణయం తీసుకుంటుందా లేదా అనేది కూడా మనకు అఫీషియల్గా ఏమి ఇన్ఫర్మేషన్ లేదు. మొత్తానికైతే అభ్యర్థులైతే దీన్ని కోరుకుంటున్నారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే పేపర్ 1 ఎస్జిటిలకు, పేపర్ 2లో సాంఘిక శాస్త్రం సపరేట్ ఆల్రెడీ ఉంది. పేపర్ 2Bలో గణితం వారికి సపరేట్, పేపర్ 2C ఇచ్చి బయోసైన్స్ వారికి సపరేట్, పేపర్ 3 లాంగ్వేజ్లకు వేరువేరుగా నిర్వహించడంపై అధికారులు కసరత్తు చేస్తున్నారని రాసుకొచ్చారు. మొత్తానికైతే నోటిఫికేషన్లో, టెట్ నోటిఫికేషన్లో ఇలాంటి మార్పులు జరగాలని ఎప్పటి నుంచో పేపర్ 2 మిత్రులైతే డిమాండ్ చేస్తున్నారు బీఎడ్ అభ్యర్థులు. సో తప్పకుండా ఇలాంటి మార్పులు చేయాలి, ఇలాంటి మార్పులు రాబోయే టెట్ నుంచి అన్నా స్టార్ట్ కావాలని అయితే మనమైతే కోరుకుందాం. సో తప్పకుండా ఎలాంటి అయినా అప్డేట్స్ ఉంటే అఫీషియల్గా నేను మీకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను మిత్రమా. సో ఇలాంటి మార్పులు తప్పకుండా మన రాష్ట్రంలో కూడా జరగాలి టెట్ నోటిఫికేషన్లో, టెట్లో. ఎందుకంటే పక్క రాష్ట్రంలో ఏపీలో కూడా టెట్లో చాలా మార్పులు చేశారు. లాంగ్వేజ్ వాళ్ళకు సపరేట్ టెట్ పెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి మన దగ్గర కూడా సపరేట్ టెట్ని ఈ విధంగా బయోసైన్స్ వారికి, మ్యాథ్స్ వారికి, సోషల్ వారికి సపరేట్ సపరేట్ పెట్టాలనేది ప్రధానమైన డిమాండ్ ఉంది. ఈ మార్పులు ఖచ్చితంగా జరగాలని అయితే మనమైతే కోరుకుందాం. చూద్దాం, మనకు టెట్ నోటిఫికేషన్లో మార్పులు అనేటివి మనకు ఏమైనా జరిగినట్లయితే మనకు ఈ మంత్ ఎండింగ్ కల్లా లేదా నవంబర్ ఫస్ట్ వీక్లో మనకు అన్ని విషయాలు మీకు పేపర్లో కూడా రావడం అనేది జరుగుతుంది. సో మీరైతే కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. ఇప్పుడైతే ఉన్నటువంటి అంశాలని, ఉన్నటువంటి సిలబస్ని అయితే కంటిన్యూగా చదవండి. సిలబస్లో ఎలాంటి మార్పులు అయితే ఉండవు మిత్రమా. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, సర్కారు వారి పబ్లిక్ స్కూలు రాష్ట్ర వ్యాప్తంగా 4 చోట్ల ఏర్పాటు చేశారు. డే స్కాలర్ తరహాలో విద్యా సంస్థల నిర్వహణ, ఆరుట్ల పబ్లిక్ స్కూల్ విద్యార్థులతో కలకల, నర్సరీ నుంచి ఇంటర్ వరకు విద్యాబోధన, అత్యాధునిక స్థాయిలో వసతుల కల్పన అని. నెక్స్ట్ రాబోయే 2025-26, 26-27 అకాడమిక్ ఇయర్లో ఇంకా కొన్ని మండలాల్లో, ఇంకా కొన్ని జిల్లాల్లో ఈ స్కూల్స్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఈ పబ్లిక్ స్కూల్స్ని ఒక మండలంలో ఒక పబ్లిక్ స్కూల్ పెడితే ఆ మండలంలో ఉన్న అన్ని ప్రైమరీ స్కూళ్ళు, upper primary school, high schools అన్నీ ఒకే దగ్గర ఉంచి ఈ విధమైనటువంటి బోధన అయితే చేస్తున్నారు. సో రాబోయే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో మరికొన్ని జిల్లాల్లో ఇలాంటి స్కూల్స్ని ఓపెన్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో ఇలా ప్రతి విలేజ్కి ఒక 2-3 ఊర్లకు కలిపి బస్సు నిర్వహణ కూడా ఇస్తున్నారు. సో బస్సు సౌకర్యం ఉంటుంది పిల్లలకి. సో ఈ విధంగా చేసే అవకాశం అయితే ఉంది. నెక్స్ట్ కొన్ని డిస్టిక్లలో ఆ మండలాల వారీగా ఈ విధంగా స్కూల్స్ అయితే పెట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక నెక్స్ట్ ఇంటర్ వరకు సమగ్ర శిక్ష ప్రయోజనాలు ఒక అప్డేట్ ఇక్కడ కనిపిస్తుంది. మొత్తానికి కేజీబీవీకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీకు సమగ్ర శిక్ష 3.0 అమలు తర్వాత దీనికి సంబంధించిన కేజీబీవీలకు సంబంధించిన నెక్స్ట్ నోటిఫికేషన్ అయితే వచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తూ ఉంది మిత్రమా. సో ఈ సమగ్ర శిక్షకు సంబంధించి 3.0 అమలు కావడం కావచ్చు, విద్యాశాఖ ఇక్కడ కొన్ని ప్రతిపాదనలు పంపింది, కేజీబీవీకి సపరేట్ సొసైటీని ఏర్పాటు చేయండి. సో దీంట్లో ఏదో ఒకటి అయిన తర్వాత, సో ఒకవేళ కేజీబీవీకి సొసైటీ ఏర్పాటు చేస్తే ఏర్పాటు అయిన తర్వాత కేజీబీవీకి సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. లేకుంటే ఏర్పాటు చేయకపోతే సెంట్రల్ గవర్నమెంట్ ఈ సమగ్ర శిక్ష 3.0 నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి స్టార్ట్ అయిన తర్వాత సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. మొత్తానికి ఆ కేజీబీలో కూడా చాలా వేకెన్సీస్ ఉన్నాయి. అన్ని అవుట్సోర్సింగ్ ప్రాతిపాదికన ప్రజెంట్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది ప్రతి కేజీబీవీలలో. సో నెక్స్ట్ మీకు ఈ కేజీబీవీకి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా మీకు రాబోతాయి. సో నెక్స్ట్ మీకు ఈ 2026 తర్వాతనే దాంట్లోనే వస్తాయి. 2025లో KGBV notification అయితే కష్టంగానే కనిపిస్తుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. మీకు ఇంకే అప్డేట్స్ వచ్చినా తప్పకుండా మీరైతే వాట్సాప్ గ్రూప్లో ఉండండి. వాట్సాప్ గ్రూప్లో నేను అందిస్తూ ఉంటాను. మీరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. నెంబర్ ఆఫ్ మీకు పీడిఎఫ్ నోట్స్ అనేది Zafar Education వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. అదేవిధంగా మీ యొక్క సపోర్ట్ని లైక్ ద్వారా అందించి తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క మిత్రులకు, మీ యొక్క బంధువులకు తప్పకుండా షేర్ చేయండి మిత్రమా. Thank you, thank you so much.